Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి సోరకాయతో పచ్చడి. చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అలానే సోరకాయ మన బాడీని కూల్ చేస్తుంది కాబట్టి ఒక్కసారి ఇలా పచ్చడి ట్రై చేయండి. సో దానికోసం ఇక్కడ ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ని వేసి పచ్చిమిర్చిని మనం ఫ్రై చేసుకోవాలి. సో మీ కారంకి తగ్గట్టుగా ఇలా పచ్చిమిర్చిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టేసేయాలి. అదే ఆయిల్లో సోరకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అవి సాఫ్ట్ అయ్యేంత వరకు మనం మగ్గించుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయాలి. ఇలా కొద్దిగా సాఫ్ట్ అవ్వగానే చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. అలానే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. కొత్తిమీర కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఎక్కువే వేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇవన్నీ కూడా చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయాయి. సో గ్యాస్ ఆఫ్ చేసేసి ఇది ఒక పక్కన పెట్టేసేయాలి, చల్లారిపోతుంది. సో అంతలో నువ్వులు పల్లీలను ఇలా వేయించుకొని వాటిని మిక్సీలోకి తీసుకోవాలి. అలానే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసి ఈ సోరకాయ మిశ్రమంని కూడా అంతా కూడా వేసి ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఇలా మిక్సీ పట్టేసేయాలి. సో అదే ప్యాన్లో మరి కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి పోపు కోసం. జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అవ్వగానే ఇలా ఒక 3 ఎండుమిర్చిని కూడా వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే కరివేపాకును కూడా వేసుకోవాలి. సో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. సో అంతే అండి, మనకి పోపు రెడీ అయిపోయింది. సో మిక్సీ పట్టేసిన దాంట్లో ఇదంతా కూడా వేసి కలిపేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలానే చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.